హాయ్ గైస్, ఈరోజు ట్యాంకీ తీసుకొని అక్కడ మందు కనిపిస్తుంది కదా, మందు తీసుకొని జాజి పూల తోటకైతే వచ్చేసాను.
నేను మన వస్తుంది బగ్గి
ఒక అర్ధ గంటగానే ఉండింటే నాకు జాజి పూల పార్కం అయిపోయేది.
ఇదేనా అంటే అదే అదే వీళ్ళతోటి ఎట్లాడుతున్నాను. మా మసాలా అంట ఎవరికొకరు కనకట్లే తాండాలు తాండాలు అంటాడావా.
సార్కి ఒక రెండు చెట్లు మూడు చెట్లు అయితే ఉన్నాయి. ఒక అర్ధ గంటగానే ఉంటే తోటనే అయిపోయేది. నీళ్ళు పట్టేది. నీళ్ళు పెట్టాను నేను ఈరోజు జాజి తోటకి.
ఆ బగ్గి వస్తున్నప్పుడు ఇటు దొరికినా లేకుంటే దొరకకూడదు.
ఈ ట్యాంక్ వచ్చేసి
మాట్లాడి పరిగెత్తే మళ్ళీ దేవుడా అని ఇటు దొరికితే ఇటు చూసి. అరే అబ్దుల్లా ఏడ్చారు అంటే అదే అదే అంటున్నాడు.
కొనుక్కున్నానండి. ఈ ట్యాంకీ కిసాన్ సూపర్ కంపెనీ.
ఏమన్నా ఎట్లా
ట్యాంకీ అయితే మూడు వేల రెండు వందలు అయితే పడిందండి. ఎందుకంటే ఇది ఇంకా ఓన్గా కొనుక్కున్నా నేను.
పోయేటప్పుడు అంటాడు
ఈ పొలానికి మందు కొట్టడానికి తీసుకొని వచ్చినప్పుడల్లా నాకు వంద రూపాయలు వంద రూపాయలు అయితే ఛార్జ్ తీసుకుంటున్నారు. వంద కానీ డెబ్బై కానీ ఎనభై కానీ. సో మన ప్రోడక్ట్ మన దగ్గర ఉంటే మనకు మేలు అని చెప్పి ఇంకా ఇంకా కొనుక్కున్నాను. ఇంకా లేట్ చేయకుండా. మందం ఉంది ట్యాంక్ అయితే సూపర్ ఉందండి, బాగుంది ట్యాంక్ కూడా. అది ఇంకా లేట్ చేయకుండా ఇంకా ట్యాంకీ ఎక్కడికి తీసుకొని పోయి డమ్ము దగ్గరికి మందు అయితే స్ప్రే చేసేద్దాము. అదండి, బాగుంది ట్యాంకీ క్వాలిటీ, మందంగా ఉంది. ట్వంటీ లీటర్స్ అండి కెపాసిటీ, దీని బరువు లీటర్స్ అయితే ఇరవై లీటర్లు అయితే ఇచ్చిండు సామ్రాజ్యము
ఒకరికి దోశలు కారం.
అది.
ఒరే నీకు బువ్వ తింటావని నాకొద్దు జ్వరం వచ్చింది వస్తుంది. ఏంది గింజి వచ్చింది.
సరే అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాం మందు కొట్టేది. టైం వచ్చేసి ఇప్పుడు పదకొండు ఇరవై ఆరు ఇప్పుడైతే వచ్చింది కరెంటు. ఇంకా మనం ఈరోజు మళ్ళీ మూడు వందల అరవై అరవై రూపాయలు పెట్టి ఈ సాప్ పొడి మోనోకుర డబ్బాస్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అదృష్టం పరీక్షించుకోవాలన్నమాట. మళ్ళీ కొత్తగా అయితే ఎగురు వస్తుంది. ఇది కంకి అయితే మేలు, అంత ఇంత వస్తాయి. ఇంకా లేకపోతే ఏం చేయలేము దీన్ని. ఇంకా ఏదో ఆశ అందుకనే కొడతా ఉన్నా. మందు కొట్టి నీళ్ళు పెట్టి మందు అయితే కొట్టాలనుకున్నాను కాబట్టి ఇంకా మందు అయితే కొట్టాలి. అది ఇంకా అక్క పూలు అయితే అయిపోయినాయి. అక్క అక్కడ కూర్చుంది, నీళ్ళు చూస్తుంది దవలకు రాకుండా కూర్చొని. ఇంకా నేను మందు కలుపుకొని ఇంకా మందు కొట్టేసేదే, ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం. खिचड़ा खिचड़ा करके इसको बुक्का डाल दिया। ये डब्बा बकेट में मिला देता हूँ।
ఈ ఈరోజు శనివారం అండి. కరెంటు డౌటే అనుకున్నా నేను. ఆడికి పది గంటలకు తీసేసి పదకొండు ఇరవై ఆరుకైతే వదిలినాడు కరెంటు.
యాడికి?
శనివారం ఈరోజు, శనివారానికి నా శని దిగాల అని అనుకున్నాను. నీళ్లు పారుతుంటాయి, మనం మందు కొట్టుకుందాం. అక్క ఉంది, నీళ్ళు చూస్తుంది అక్క, దావలోకి రాకోకుండా.
ఏమబ్బా ఎవరు ఎక్కడ ఏంది? నరసాపురం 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 వచ్చినారు, మీ ఇంటికి వచ్చినారు. వాళ్ళ అల్లుడు బిడ్డ.
మన కొత్త ట్యాంకీ వచ్చేసింది ఈరోజు పొలానికి.
ఇదా మందు కట్టుకుంటున్నాడు నేను. నీళ్ళు చేసింటే చికెన్ చికెన్ చికెన్.
ఇది ఖాళీ డబ్బి. ఇది కాకోకుండా ఇంకొక రెండు సార్లు అయితే కొడతాను చెట్లకి, జాజి చెట్లకి ముందు. ఇంకా సీజన్ అయితే అయిపోతుంది. రోజు కొత్త ట్యాంకీతో మందు కొట్టడం అయితే జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ ఇది పట్టుకొని ఉండాలంటే చాలా కష్టంగా ఉంది, ఫుల్ టైట్ ఉంది ఇది. దీనికి ఏదో ఒకటి చేయాలి. చాలా అంటే చాలా టైట్ ఉంది ఇది. నేను కొడుతున్నది మూడో ట్యాంకీ.
మొత్తం బాగానే ఉందండి. ఈ ముట్టు కాడ కొద్దిగా ఫుల్ టైట్ ఉంది. నీళ్ళు అయితే పారేది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మోటార్ అయితే ఆఫ్ చేయడానికి పోతున్నాను. మూడు ట్యాంకులు అయితే మందు కొట్టాను, ఇంకా రెండు ట్యాంకులు ఉన్నాయి. ఆ మోటార్ ఆఫ్ చేసేసి ఆ రెండు ట్యాంకీలు మందు కొట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. శనివారం కదా ఈరోజు, శనివారానికి శని తెగింది అన్నట్టు ఈరోజు కరెక్ట్ శనివారమే పడింది. నా పొలం పని అయిపోవడం కానీ ఏదైనా కానీ శని తెగినట్టు నా దృష్టిలో ఇంకా ఈరోజు నాకు. అందుకే మోటార్ అయితే ఆఫ్ చేయడానికి అయితే పోతా ఉన్నా. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, సరిగ్గా పెట్టలేదు మా డాడీ. అదిగా కరెంటు వచ్చి పోయి వచ్చి పోయి అట్లా ఉంది కాబట్టి మోటార్ అయితే ఆఫ్ చేసి ఇంకా పట్ట అయితే కట్టి రెండు ట్యాంకుల మందు అయితే ఉంది, ఆ మందు చెట్లకు కొట్టేసి పోవడమే. మా డాడీ అక్కడ వర్క్ చేస్తున్నాడు అక్కడ. ఈరోజు శనివారం ఏమొస్తుందో ఏమో, మళ్ళీ రేపటికి ఏమైనా కొదవ పడుతుందేమో అనుకున్నా, రాకపోతే కరెంటు. నేను ఎప్పుడు చెప్పేది అలాగే మోటార్ ఆఫ్ చేసేస్తున్నా, హ్యాపీ. కట్టేయడమే ఇంకా. ఇదిగోండి ఇప్పుడే ఈ ట్యాంకీతో మోటార్ ఆఫ్ చేసి వచ్చిన తర్వాత రెండు ట్యాంకీలు పెండింగ్ ఉందని చెప్పాను కదా, ఈ ట్యాంకీతో మందు అయితే కొట్టేశాను. ఇంకా అమ్మా మొత్తానికైతే చెట్లు మళ్ళీ ఫస్ట్లో ఎట్లా ఉంటాయో అట్లనే అట్లాగే వస్తున్నాయి, బాగా పళ్ళకు కొట్టుకొని. కంకి అయితే మేలు నాకు తెలిసి. ఇదో ఇట్లా కంకి అంటే ఇట్లా ఇప్పుడు కంకి అయినా కూడా మొగ్గ అనేది పొట్టిగా ఉంటుందండి. ఇప్పుడు సీజన్ని పట్టించి వాతావరణాన్ని పట్టించి మొగ్గ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. అదే నేను దీనికి ఫుడ్ దీనికి ఫుడ్ బాగా పెడుతున్నా కాబట్టి మందులు కొట్టడు మందులు కొట్టుకోవడం కానీ దీనికి నీట్నెస్ అనేది ఏదైనా కానీ బాగా మంచిగా మెయింటైన్ చేసుకుంటూ పోతున్నా కాబట్టి ఈ చిన్న పొలమైనా కానీ నాకు కొద్దిగా ఊపిరి పోసినట్టుంది నాకు తెలిసి ఇది. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా పొలాలలో పూలు అయితే వెళ్ళట్లేదు ఇప్పుడు, సేరు రెండు సేర్లు అట్లా అవుతున్నాయి. ఏదో నాకు దీంట్లో ఒక కేజీ ఆరు సేర్లు అట్లా అయితే అవుతున్నాయి ఇప్పుడు, కొద్దిగా రేట్లు అనేటివి ఉన్నాయి. అదండి ఇంకా మనకి నా పట్టుదల ఏంటంటే డిసెంబర్ వరకు తీసుకొని రావాలి అనేది అయితే నాకుంది పట్టుదల. సో ఈరోజు శనివారము, శనివారానికి నా శని తెగింది. ఇంకా మందు కొట్టేశాను కదా, విత్తనాలు నాటేది అయిపోయింది, అంతా పొలం తయారు చేసేది అయిపోయింది.
నేను ఏమేమి పనులు అయితే అనుకున్నానో అంత అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేసి కటింగ్ షాప్ అతను ఉంటే కటింగ్ చేయించుకొని నీట్గా రెడీ అవుతాను అన్నమాట. ఈరోజు శనివారము. సో అది ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయేదేనండి. ఇంకా అక్కడ నా చెప్పులు ఉన్నాయి, కొద్దిగా కాళ్ళు మొహం కడుక్కొని ఇంటికైతే వెళ్ళిపోయి ఆ కటింగ్ షాప్ అతను ఉన్నాడో లేదో తెలీదు, ఉంటే ఫోన్ చేసి పోతాను ఇప్పుడే. మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. సో మందు కొట్టిన తర్వాత ఈరోజు నీళ్ళు కూడా పెట్టేశాను. శనివారం అయినా కూడా ఒక గంట తీసేశాడండి కరెంటు. పదికి తీసేసి పదకొండు పదకొండున్నరకైతే వదిలినాడు. వెయిట్ చేస్తా కూర్చున్నాను నేను ఎప్పుడెప్పుడు వస్తుందా అని. వచ్చిన తర్వాత ఇంకా నీళ్ళు వదిలేసి ఇంకా ఈ దీంతో ఐదు ట్యాంకులు అయితే పట్టాయి నాకు. ఈ ట్యాంకీతో అయితే ఖచ్చితంగా ఐదు ట్యాంకులు అయితే పడతాయి, ఎందుకంటే నేను చెట్టు నిండా బాగా నానే విధంగా అయితే కొడతాను. ఇది రేపటికి ఎట్లా అవుతుంది అంటే ఈ మందు వాసన డిఫరెంట్ స్మెల్ వస్తుంది, బూడిద వాసన వస్తుంది, మగ్గిన బూడిద వాసన వస్తుంది కదా, బూడిద కాదు రొచ్చు వాసన. ఆ రొచ్చు వాసన అనేది వస్తుంది రేపటికి. అక్కడ ఆడి వరకు ఆ డమ్ము వస్తుంది, ఆ డమ్ము ఉంది కదా, ఆ ఈ స్మెల్ అనేది ఆ డమ్ము వరకు రేపు మనం వస్తూ ఉన్నప్పుడే కుళ్ళిపోయిన రొచ్చు వాసన అనేది వస్తుంది పొలంలో. అంత పవర్ఫుల్ మందు నేను ఎందుకు కొడతానంటే ఇదే మందు, దానికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. సో అది నేను ఇంకా ఏదైనా కానీ బయటికి చెప్పదలుచుకోలేదు అని ఇంకా నేను సైలెంట్గా ఉన్నాను. ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా. నా కొత్త ట్యాంకీ నా కొత్త ట్యాంకీతో ఈరోజు మందు అయితే కొట్టడం జరిగింది. హాయ్ గైస్, ఫైనలీ అక్కడ చూశారు కదా, కటింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను బండి నిలబెట్టి ఫైనల్ లుక్ అయితే ఇచ్చాను. మన హెయిర్ స్టైల్ అప్పుడు ఫుల్ పెరిగిపోయిండే, ఇప్పుడు చూడండి అసలు. యాక్చువల్లీ నా రియల్ హెయిర్ స్టైల్ అండి ఇది, నేను ఇట్టాగే చేపిస్తాను ఎప్పుడు చేయించినా కూడా నా హెయిర్ స్టైల్ అనమాట. సో ఒకసారి లుక్ వేసుకోండి. నాకైతే హెయిర్ స్టైల్ నచ్చింది. నేను చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అంటే వినాయక చవితి నెల ఉంది అన్నంగా కటింగ్ చేయించింది నేను. అప్పటి నుంచి ఇప్పుడు నవంబర్లో అంటే శనివారం రోజు శని పొలంలో ఉన్న పనులన్నీ అయిపోయి శని తెగింది అనే ఉద్దేశం అవి అయిపోయిన తర్వాతనే కటింగ్ చేయించాలి అని నేను ఒక సెంటిమెంట్గా పెట్టుకొని నేను. సో ఈ రోజుకి ఆ వర్క్స్ అన్ని కంప్లీట్గా చేసేసాను పొలంలో. ఇప్పుడు ఇంకా కటింగ్ చేయించుకొని వచ్చి బాగా తెచ్చి చేసేసి ఫైనల్గా ఎట్లా అయితే ఉంది నా హెయిర్ స్టైల్ చూడండి ఒకసారి. నేను వెనకలా ఎట్టుంది అనేది నేను చూపించలేను, చూడండి ఒకసారి, వీలైనంత కాడికి చూపిస్తా.
బ్యాక్ సైడ్ ఎట్లా ఉంది అనేది నేనైతే చూపించలేను, ఇంకా వీలైన కాడికి చూపించాను, ఇంకా చూసుకోండి అది. సరే అండి, అయితే ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మేము మీదకి వస్తా.